గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి 3 కేజీల గంజాయి, 2 మొబైల్స్ స్వాధీనం చేసుకున్నారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ నిందితుల వివరాలు మీడియాకు వెల్లడించారు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పోలీసు ప్రధాన కార్యాలయంలో ఎస్పీ అఖిల్ మహాజన్ మీడియాతో మాట్లాడారు. తంగళ్లపల్లి మండల కేంద్రానికి చెందిన క్రాంతి అనే వ్యక్తి వివిధ ప్రాంతాల నుంచి అక్రమంగా గంజాయి తెప్పించుకొని ఎక్కువ మొత్తంలో యువకులకు విక్రయించేవాడని తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా గాయిదిగూడ మండలం రూపావాడ గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల నుంచి గంజాయి కొనుగోలు చేసి తంగళ్లపల్లి పరిధిలోని ఓ వ్యక్తికి విక్రయిస్తున్నాడనే సమాచారం మేరకు తంగళ్లపల్లి ఎస్ఐ సుధాకర్ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లినట్లు తెలిపారు. అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు కనిపించగా వారిని అదుపులోకి తీసుకున్నారని ఆయన వెల్లడించారు. వారి నుండి 3 కిలోల గంజాయి, 2 మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. నిందితులు మాడవి దిగంబర్, తుమ్రం అమృతరావును రిమాండ్కు తరలించామని, పరారీలో ఉన్న క్రాంతిని త్వరలో పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు.
క్రాంతి పేరున్నారు, ఒక పర్సన్ ఉన్నారు, అతనికి అమ్మదానికి వచ్చారు. ఇంతకుముందు ఇంటరోగేషన్ చేస్తే ఇంతకుముందు కూడా అతనికి 2-3 సార్లు అమ్మారు, తెలిసింది మనకి. ఇప్పుడు క్రాంతి అబ్స్కాండింగ్ ఉన్నారు, అతన్ని కూడా పట్టుకొని మనం రిమాండ్ చేస్తాము. దీనిలో గాంజా అంటే మన జనరల్గా మన ఏరియాలో ఎవరు పండించరు, మన ఏరియాలో ట్రాన్స్పోర్ట్ జోన్ కూడా లేదు. మన ఏరియా జస్ట్ సిరిసిల్ల జిల్లా అంటే ఒక కన్జ్యూమర్ జోన్లో వస్తుంది. ఆ కన్జ్యూమర్ కూడా ఇప్పుడు మనం రీసెంట్గా యూరిన్ టెస్ట్ కిట్స్ కూడా మనం వాడుకోవడం స్టార్ట్ చేసాము. అది కూడా పిల్లల పైన ఎవరెవరు మనకి ఇన్ఫర్మేషన్ వస్తే కన్జ్యూమర్ ఉన్నారు, వాళ్ళపైన కూడా మనం టెస్ట్ చేసాం. రీసెంట్గా కొంతమంది టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తే వాళ్ళ నుండి కూడా మొత్తం ఎంక్వైరీ చేసి ఎవరి నుండి కొనుక్కున్నారు. ఆ లాస్ట్ జూలై మంత్లో దాదాపు 10-12 కేసెస్ కూడా రిజిస్టర్ అయినాయి అట్లా. సో ఈ దీనిలో ఇప్పుడు నా ప్రకారం పేరెంట్స్ బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు కొంచెం చూసుకోవాల్సింది, వాళ్ళ కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు.